వార్డుల ప్రైవేటీకరణ కొనసాగించాలి. ఆప్కాస్ విధానాన్ని మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. వద్దు వద్దు వార్డుల ప్రైవేటీకరణ కొనసాగించాలి. ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని. చనిపోయిన కార్మికుల పిల్లలకే ఉద్యోగాలు, రిటైర్ అయిన కార్మికుల పిల్లలకే, చనిపోయిన కార్మికుల పిల్లలకే ఉద్యోగాలు. ఆప్కాస్ ద్వారానే ఉద్యోగాల్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని. వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ కొనసాగించాలి. ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. వద్దు వద్దు వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఆప్కాస్ కార్మికులను, ఆప్కాస్ కార్మికులను కొనసాగించాలి. ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని. వద్దు వద్దు ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేటీకరణ. ప్రైవేట్ కాంట్రాక్ట్ విధానం, ప్రైవేట్ కాంట్రాక్ట్ విధానం కొనసాగించాలి. ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని. వద్దు వద్దు వార్డుల ప్రైవేటీకరణ, వార్డుల ప్రైవేట్ ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని, ఆప్కాస్ విధానాన్ని నియమించాలి.
ఆపండి ఒకసారి. లోపలికి ఎక్కడ వస్తారండి? బయట ధర్నా చేసుకుంటారు.
కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులు ఓవర్కమ్. నేను చెప్తున్నానండి, ఆప్కాస్ ప్రెసిడెంట్ బ్యాన్ ఉంది, టీఎల్ఎఫ్ ద్వారా ట్యాప్ హైర్ చేసుకుంటాం.
క్లారిఫికేషన్ లేదు సార్.
ఆప్కాస్ ద్వారా పెట్టుకోమంటే అప్పుడు తర్వాత పెట్టుకున్నాం, అప్పటిదాకా టీఎల్ఎఫ్ ద్వారా హైర్ చేసుకుంటాం.
21,000 ఇస్తారు సార్ మాకు. ఈ 21,000 ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇచ్చేటట్టు కదా, ఈఎఫ్ ఈఎస్ఐ.
అన్నీ ఉంటాయి, వాటికి ఏం తేడా ఉండదు.
ఇప్పుడు రేపు ఆప్కాస్ బ్యాన్ ఎత్తేసాక వీళ్ళందరినీ అందులో తీసుకుంటాం
తీసుకుందాం, అవకాశం రూల్స్ బట్టి తీసేసుకుందాం.
వీళ్ళందరినీ. మరి మీరు మాకు ఆ అష్యూరెన్స్ ఇస్తే మేము సీరియస్ విషయం కాబట్టి వచ్చాం సార్.
నేను చెప్తున్నా వినండి, నేను చెప్తున్నా వినండి, వినండి చలమయ్య గారు.
సీరియస్ విషయం ఇది సార్. చెప్పండి.
ఒక్క వర్కర్ ఒక్కటే పని కాదు మున్సిపల్ ఆఫీస్ అంటే, వచ్చిన పనులు అంటే వాటిని డిస్టర్బ్ చేసే అధికారం మనకు లేదు.
మేము ఇప్పుడు
రెండోది, ఏదైనా ఉంటే నా ఛాంబర్లోకి వచ్చి నలుగురు ఎదురు మాట్లాడండి. నేను ఇప్పుడు మీ అందరి ముందే చెప్తాను, టీఎల్ఎఫ్ ద్వారా ఎంగేజ్ చేసుకున్నాను తప్ప ప్రైవేటైజేషన్ కాదు. అదే ఏదైనా ఉంటే మీరు నాకు లెటర్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను.
ఇప్పుడు ఆల్రెడీ 11వ డివిజన్, 30వ డివిజన్ ప్రైవేటీకరణ చేశారు. అక్కడ ఉన్న వర్కర్ని వేరే వేరే ప్లేస్ మాట్లాడుతూ వస్తున్నారు. అలా చేస్తే ఈ రోజు రెండు వార్డులు అయితే రేపు మిగతా వార్డు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకోసం మనం ఇది జరగకుండా మనం అడ్డుకునే పరిస్థితి చాలా ఇది ఉంది. కాబట్టి మనం అందరూ మీరే కాదు ఇంకా జనం వచ్చి ఈ సమస్యకి అడ్డుకొని ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ సమస్యని ఉద్దేశించి మన గౌరవ అధ్యక్షులు స్వామి గారు మాట్లాడతారు. తర్వాత మన ఐఎఫ్డి లీడర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
ఏలూరు నగరంలో నగరపాలక సంస్థ అధికారులు 2 వార్డులు ప్రైవేటీకరణ చేయడం కోసం నిర్ణయం చేసి కాంట్రాక్టర్లకి ఈరోజు నియమించి వాళ్ళ ద్వారా పనులు చేయించడం కోసం శ్రీకారం చుట్టారు. నగరంలో 1 టౌన్ 11వ డివిజను, 2 టౌన్ 30వ డివిజన్, ఈ 2 డివిజన్లలో పారిశుద్ధ్య పనులను ప్రైవేటు వ్యక్తుల ద్వారా చేయించడం కోసం అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. దీన్ని మరి ఈరోజు ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మరియు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది ఈ ప్రైవేటీకరణ విధానం, ఈ వార్డుల ప్రైవేటీకరణ అనేది కార్మికులకి గొడ్డలి పెట్టు లాంటిది. మరి ఇప్పటి వరకు ఆప్కాస్ ద్వారా కార్మికుల నియామకం జరిగితే 1వ తేదీన జీతాలు వస్తూ ఉన్నాయి, పిఎఫ్ ఈఎస్ఐ జమ అవుతూ ఉంది, అలాగే చట్టబద్ధ రాయితీలన్నీ కూడా అమలు అవుతూ ఉన్నాయి. కానీ దానికి భిన్నంగా ఈరోజు ప్రైవేటు వ్యక్తులు నియమించడం ద్వారా వాళ్ళకి ఎలాంటి ఉద్యోగ భద్రత ఉండదు, కనీస వేతనం ఉండదు, పిఎఫ్ ఈఎస్ఐల గ్యారంటీ ఉండదు. మరి విపరీతంగా పనిభారం పెంచే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మరి ఈరోజు కార్మికులకి తీవ్రమైన నష్టం కలిగించే విధానాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్ అనేది సంస్థ ఉంది. గతంలో ఎవరైనా చనిపోయినా రిటైర్ అయినా ఆప్కాస్ ద్వారానే నియామకాలు జరిగేది.
You Venkateswararao, IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఏలూరు మున్సిపాలిటీ కార్పొరేషన్గా మారితే దానివల్ల అభివృద్ధి జరుగుతుందని, కార్మికులకి న్యాయం జరుగుతుందని భావిస్తే కార్పొరేషను వ్యవహారం ఈరోజు పొయ్యి మీద నుంచి పెరం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా చేస్తూ ఉన్నారు. కార్మికులకి న్యాయం చేయాలని, జీతాలు పెంచాలని, ఎవరైతే ఆప్కాస్లో ఉన్నారో వీళ్ళందరినీ రెగ్యులర్ చేసి పర్మనెంట్ కార్మికులుగా గుర్తించాలని ఒక పక్కన కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉంటే దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా కాంట్రాక్ట్ విధానం తీసుకొచ్చి కార్మిక యొక్క హక్కులన్నీ కూడా హరించడానికి చూస్తూ ఉన్నారు. ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి లేకుండా, కనీస వేతనాలు లేకుండా, ఇతర సౌకర్యాలు లేకుండా, సెలవులు లేకుండా, పండగ సెలవులు లేకుండా, ఆదివారం సెలవులు లేకుండా ఎగ్గొడటం కోసం ఈరోజు కార్మిక వర్గాన్ని దోపిడీ చేసి మరింత బానిసత్వంలోకి నెట్టడం కోసమే కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకొస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వారి ఆలోచన విరమించుకోవాలని చెప్పని మేము కోరుతూ ఉన్నాం. కార్మికులకు న్యాయం చేయాలి, ఆప్కాస్ ద్వారానే కార్మిక వర్గాన్ని నియమించాలని కోరుతున్నాం. ఖాళీ పోస్టులు ఉన్నమాట వాస్తవమే, ఇప్పుడున్న కార్మికుల పనిభారం కూడా వాస్తవమే. అందుకే మేమే డిమాండ్ చేస్తున్నాం కార్మిక సంఘాలకు కొత్తగా కార్మికులు పెట్టాలని. కానీ ఆ పెట్టే కార్మికుల్ని ఆప్కాస్ ద్వారా పెట్టాలని, ఉన్న కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేది మా డిమాండ్. దానికి భిన్నంగా ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకురావటం అంటే భవిష్యత్తులో కార్మిక వర్గ హక్కులన్నింటినీ కూడా హరించడమే అవుతుంది. అందువల్లనే ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. అధికారులు స్పందించాలని కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు, మేయర్ గారు కూడా స్పందించాలి. కార్మిక సంఘాలతో చర్చలు జరపాలి. కార్మికులకు న్యాయమైన పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి తప్పితే ఈ విధంగా ఏకపక్ష వైఖరిని అనుసరిస్తే కనుక ఈ ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తాం. అదేవిధంగా ఆప్కాస్ విధానం కొనసాగించాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఆప్కాస్ విధానం అమలు జరిగే అవకాశం లేకపోతే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాలి. కానీ ఉన్న హక్కులు హరించే విధంగా చేస్తే మాత్రం ఊరుకోమని ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
మున్సిపల్ కార్మికుల పనిచేస్తున్నటువంటి ఏలూరు నగరంలో 1 టౌన్ 2 టౌన్ ఏరియాలో వార్డుల ప్రైవేటీకరణని తీసుకొచ్చారు. దేనికోసం, ఎందుకోసం, ఎవరి కోసం అధికారులు చెప్పాలి, పాలకవర్గంలో ఉన్న వాళ్ళు చెప్పాలి. పారిశుధ్య కార్మికులు పెద్ద డాక్టర్లు ప్రజలకే అనారోగ్యం కాకుండా రోడ్లు, డ్రైన్లు శుభ్రం చేసేటటువంటి పారిశుధ్య కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంటుంది, పాలక వర్గం మీద ఉంటుంది. పని భారాలతో కుటుంబాలను పక్కన పెట్టి వీధుల్లోకి వచ్చి పరిశుభ్రాలు చేసేటటువంటి పారిశుధ్య కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి, సామరస్యంగా ఆలోచించాలి. ఎవరైతే ప్రొఫెషనల్లో ఉన్నటువంటి మరణించినటువంటి కార్మికుల యొక్క కుటుంబాలకి ఉద్యోగం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే పోస్టులు ఖాళీ ఉన్నాయో ఆ పోస్టులు ఆ కుటుంబాలకే ఇవ్వాలి తప్ప కాంట్రాక్టీకరణ ఏంటా అని అడుగుతున్నాం, ప్రైవేటీకరణ అంటే ఏంటా అని అడుగుతున్నాం. ఆప్కా సంస్థ ద్వారాగా రిక్రూట్మెంట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలి, వార్డుల ప్రైవేటీకరణ విరమించాలని భారత కార్మిక సంఘాల ఐఎఫ్టీ తరఫున ప్రభుత్వానికి అధికారులకి డిమాండ్ చేస్తున్నాం.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు 9 లక్కీ డ్రాలు, 9 రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ 250 రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ 350 రూపాయలు, 2 వందన టిష్యూ పట్టు సారీస్ 2999 రూపాయలు, 2 స్ట్రైట్ కట్ కుర్తీస్ 499 రూపాయలు, 3 నైటీస్ 499 రూపాయలు, 4 కిడ్స్ షర్ట్స్ 999 రూపాయలు, 4 కాటన్ ఫ్రాక్స్ 499 రూపాయలు, 2 జీన్స్ 1299 రూపాయలు, 2 సెమీ లెనిన్స్ 1499 రూపాయలు. GV mall, shop and celebrate, RR Peta, Eluru.